Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's start with the video. జపాన్లో రికార్డ్ అయిన ఈ వీడియోలో ఒకతని ఇంట్లో అర్ధరాత్రి కిచెన్ లోపల నుంచి ఎవరో మాట్లాడుతున్నట్టు, ఏవో వస్తువులు జరుగుతున్నట్టు సౌండ్స్ వినిపించాయి. అతనికి చాలాసార్లు ఇలా వినిపించేసరికి అక్కడేం జరుగుతోందో అని చూడ్డానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడ కిచెన్లో అతనికి ఎవరూ కనిపించలేదు. కానీ కాసేపట్లోనే అతనికి గుండె జారిపోయేలాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది.
お分かりになっただろうか。
まただ。
投稿者が窓を閉めた瞬間、目の前に現れるものが。
あれ、おかしいな。
కిచెన్లో ఎవరూ లేనప్పటికీ అతను విండోని ఒక్కసారి ఓపెన్ చేసి చూశాడు, అక్కడ ఎవరైనా ఉన్నారేమో అని. ఎవరూ లేరనుకుని అతను విండోని క్లోజ్ చేసిన వెంటనే ఆ విండో రిఫ్లెక్షన్లో ఒక దయ్యం లాంటి ఆకారం ప్రత్యక్షమైపోయింది. అతని ప్రకారం ఏదో దయ్యం అతని ఇంటి లోపలికి రావడానికి ట్రై చేస్తోందని, ఇతను కాస్త ఓపెన్గా ఉంటే ఆ దయ్యంతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తే అది ఏమాత్రం లేట్ చేయకుండా అతని ఇంట్లోకి ఎంటర్ అయిపోతుంది. సో అందుకనే ఆ దయ్యాన్ని అతను ఎంకరేజ్ చేయలేదు, దాంతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేయలేదు. ఈ వీడియో నార్త్ కొరియాలో రికార్డ్ అయింది. ఒక ఇంటికి సెట్ అయిన సెక్యూరిటీ కెమెరాలో రికార్డ్ అయిన ఈ వీడియోలో ఏం రికార్డ్ అయిందో చూసిన తర్వాత ఆ ఇంటి ఓనర్ ఒక్కసారిగా భయపడిపోయాడు. అర్ధరాత్రులు అతని ఇంటి బయట ఏం జరుగుతోందో అని అతనికి ఒక ఐడియా వచ్చేసింది. ఒక వైట్ ట్రాన్స్పరెంట్ ఫిగర్ ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి పరిగెత్తుకుంటూ వెళ్తుండడం సెక్యూరిటీ కెమెరాలో చాలా క్లియర్గా క్యాప్చర్ అయిపోయింది. దాన్ని చూస్తుంటే దానికి బాడీ సగం మాత్రమే ఉన్నట్టు అనిపిస్తోంది, మిగతా సగం అయితే ట్రాన్స్లూసెంట్గా కనిపిస్తోంది. దీన్ని చూసిన తర్వాత ఆ ఇంటి ఓనర్ అయితే చీకటి పడ్డాక ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి అతను భయపడుతున్నాడు. ఈ సిచ్యుయేషన్లో మీరే ఉంటే మీరు ధైర్యం చేసి రాత్రులు బయటికి వెళ్తారా, లేదంటే మీరు కూడా ఇతనిలాగే ఆరు గంటల తర్వాత ఇంట్లోనే ఉంటారా? మన చాలా ఫేమస్ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ అయితే మళ్ళీ ఇంకొక డార్క్ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. రష్యాలో ఒక హాంటెడ్ లొకేషన్లో జరిగిన ఈ ఇన్వెస్టిగేషన్లో దయ్యం అయితే డైరెక్ట్గా కనిపించలేదు. కానీ అతనికి ఆ రాత్రి చాలా అంటే చాలా స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. వాటిని మనం ఒకసారి చూద్దాం.
По звуку, как будто тарелка была. Да, смотри. Осколки.
Осколки у нас там уже тарелка, по-моему, разбивалась.
Не, у нас тут не было осколков.
Непонятно.
Нет, мне кажется, от двух.
Как так-то? С чердака. Здесь свисток какая-то. Не знаю, как-то это опасно вообще. Наверх. Есть. Так. Что это могло скрипеть? Смотри. Сука. Ё.
Давай, наверное, дверь закроем на всякий.
Давай.
Кто там бьет?
అక్కడ పారానార్మల్ యాక్టివిటీస్ అయితే చాలా అంటే చాలా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా జరిగిన తర్వాత ఒక రూమ్ లోపల కూర్చుని ఈవీపీ మెషిన్ని వాడి దయ్యంతో మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు అక్కడున్న దయ్యం వీళ్ళు క్లోజ్ చేసిన రూమ్ డోర్స్ని బద్దలు కొట్టుకుని లోపలికొచ్చి మళ్ళీ వీళ్ళకి టార్చర్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది.
Здесь кто-нибудь есть из мира духов? Да. Так, еще подожди. А что происходит в этом мире?
Что там? По-моему, такие вопросы лучше не задавать. Ну, все. Что там шуршит? Слышишь, да? Все не задело?
Нет. Надо валить нахрен отсюда.
Фак.
ఆ ఇంట్లో ఉన్న దయ్యానికి చాలా పవర్స్ ఉన్నట్టు అనిపిస్తోంది. అది ఒట్టి దయ్యం మాత్రమే కాదు, అది ఒక పోల్టర్గాయిస్ట్. అంటే వాటికి వస్తువుల్ని జరిపే సామర్థ్యం ఉంటుంది, మనుషుల్ని టచ్ చేసే సామర్థ్యం ఉంటుంది. సో దీని అర్థం ఏంటంటే అవి మనుషుల్ని అటాక్ చేయగలుగుతాయి.
А что происходит в этом мире?
ఆఫ్ఘనిస్తాన్లో ఒకతను ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అక్కడ ఒక దయ్యం ఉందంట. అది దయ్యమా లేదా జిన్ అనే విషయం అయితే అతను క్లారిటీగా చెప్పలేదు. కానీ ఆ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి తను ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత అతన్ని ఎవరో ఫాలో చేస్తున్నట్టు అతనికి అనిపించింది. అంతేకాకుండా ఒక మనిషి లాంటి ఆకారం, దాని కళ్ళు, దాని ఫేస్ అయితే చాలా క్లియర్గా అతని వీడియో కెమెరాలో రికార్డ్ అయింది. అతను నిజానికి ఏం క్యాప్చర్ చేశాడో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
مرة هيا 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 يي. بسم الله الرحمن الرحيم. آخ بسم الله، بسم الله الرحمن الرحيم، بسم الله. فكرت في إشي هون أخوان. ها سمعت الصوت؟ صوت الباب. بسم الله الرحمن الرحيم. أعوذ بالله من الشيطان الرجيم.
اسمع صوت الصراخ، اسمع. طب وين الكتاب؟
ఆ ఇంట్లో ప్రత్యేకమైన ఒక రూమ్ లోపల నుంచి ఎవరో ఆ విండో దగ్గర నుంచి చూస్తూ ఉన్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. కళ్ళైతే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. దాని ఫేస్ అయితే మొత్తంగా పాలిపోయినట్టుగా కనిపిస్తోంది. ఇతను దాన్ని చూసిన వెంటనే లోపలికెళ్ళి చెక్ చేశాడు. కానీ అక్కడ ఇతనికి ఎవరూ కనిపించలేదు. మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ ఇంట్లో మొత్తం మళ్ళీ యాక్టివిటీస్ యాక్టివేట్ అయిపోయాయి. ఎవరో నడుస్తున్నట్టు, ఎవరో పాటలు పాడుతున్నట్టు, చిన్నపిల్లలు మాట్లాడుతున్నట్టు చాలా సౌండ్స్ వినిపించాయి. మళ్ళీ స్టార్టింగ్లో ఎక్కడైతే దయ్యం కనిపించిందో అదే రూమ్ లోపల ఎవరో నడుస్తున్నట్టు సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. సో ఈ ప్రాపర్టీలో ఉన్నది ఒట్టి దయ్యం మాత్రమే కాదు, అదొక డీమన్ అని ఇతను చెప్తున్నాడు. డీమన్ అంటే రాక్షసి అని అర్థం. ఈ వీడియో ఒక చిన్న బాబు రూమ్లో రికార్డ్ అయింది. ఆ రూమ్లో సెట్ అయిన ఒక బేబీ కెమెరాలో రికార్డ్ అయిన ఈ వీడియోలో ఒక చిన్న బాబు రాత్రిపూట పడుకునున్నట్టు కనిపిస్తోంది. కానీ ఉన్నట్టుండే అర్ధరాత్రిలో ఆ బాబుని ఎవరో పట్టుకుని లాగడానికి ట్రై చేస్తున్నట్టు, అటు ఇటు కదిలిస్తున్నట్టు వీడియోలో అయితే కనిపిస్తోంది. కానీ అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో వెయిట్ అండ్ వాచ్. ఆ బాబుని ఏదో కనిపించని ఫోర్స్ అటు ఇటు తిప్పుతున్నట్టు, కాళ్ళని పట్టుకుని లాగడానికి ట్రై చేస్తున్నట్టు తెలుస్తోంది. కానీ కాసేపట్లోనే ఒక్కసారిగా ఆ బాబుని పట్టుకుని ఫోర్స్ఫుల్గా బెడ్ నుంచి లాగి కిందకి పడేసింది. నిజానికి ఆ రూంలో ఆ చిన్న బాబు కాకుండా వేరెవ్వరూ లేరు. అయితే ఈ పని ఎవరిది? ఇది మీకు కూడా పారానార్మల్ యాక్టివిటీ లాగానే అనిపిస్తోందా? ఈ పని ఏదో పారానార్మల్ ఎంటిటీనే చేసినట్టు అనిపిస్తోందా? ఈ వీడియో జపాన్లో రికార్డ్ అయింది. ఒకతను రాత్రిపూట డ్యూటీ ముగించుకున్న తర్వాత అతని అపార్ట్మెంట్కి తిరిగెళ్తున్నప్పుడు లిఫ్ట్ తీసుకుని అతను పైకి వెళ్తూ ఉన్నప్పుడు అతన్ని ఎవరో ప్రతి ఒక్క ఫ్లోర్లో చూస్తూ ఉన్నట్టు అనిపించింది. అప్పుడే అతని ఫోన్ని తీసుకుని రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అతను రికార్డ్ చేసిన వీడియోలో ఏం క్యాప్చర్ అయిందో రండి మనం ఒకసారి చూద్దాం. ఇది మనిషి అయితే ఖచ్చితంగా కాదు. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.